లేదు.
ఎప్పుడు పోయొచ్చా? ఎక్కడ పోయొచ్చా? ఎంత?
Sir sir sir
కొత్తగా చెక్కుల కోసం వచ్చిన వాళ్ళు ఎవరన్నా?
30,000 పంపించాడు చంద్రబాబు నాయుడు.
అలా దగ్గర దగ్గర పట్టుకో, నువ్వుగా పట్టుకో, నువ్వుగా పట్టుకో. Sir sir okay okay sir
30,000 పంపించారమ్మా చంద్రబాబు.
sir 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 okay sir
అలా చెక్ ఉంది, జాగ్రత్త.
okay sir
51,000 ఇచ్చాడు.
okay sir
ఎవరైనా చెక్కుల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారా? తీసుకోవాల్సిన
okay sir okay sir
కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారా? తీసుకోవాల్సిన.
okay sir.
Shri Nara Chandrababu Naidu గారు కొండేపి నియోజకవర్గంలో ఇప్పటివరకు కూడా 1280 మందికి 10 కోట్ల రూపాయల వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సహకారం అందించారు. పేదల ఆరోగ్యం దృష్ట్యా ఇబ్బందులు పడకూడదన్న ఒక లక్ష్యంతో ఎవరికి అడిగినా కానీ ఎంతో కొంత ఆర్థికంగా అండగా ఉండాలన్న లక్ష్యంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజైతే 37 మందికి 30 లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. త్వరలోనే సంజీవని అనే ప్రాజెక్టు ద్వారా అందరికీ కూడా 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్తో పాటు ఆరోగ్యం మీద అనవసరమైన ఖర్చులు తగ్గించే విధంగా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందన్న లక్ష్యం నమ్మి ఈ నిరంతరంగా ముఖ్యమంత్రి సహాయం నుంచి ఆర్థిక సహకారం అందిస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.